అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పుట్టినరోజును రెయిన్బో క్లబ్ ప్రెసిడెంట్ అలై బాల త్రిపుర సుందరి ఆధ్వర్యంలో రెయిన్బో చిల్డ్రన్స్ హోంలో చిన్నారుల మధ్య ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులు డిస్టిక్ గవర్నర్ అలై వనం శ్రీనివాస్ చేతుల మీదుగా డాక్టర్ని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు లక్ష్మీ నాగేంద్ర మాట్లాడుతూ, సేవకు మారుపేరు అయిన చప్పిడి వెంకటేశ్వరరావు జన్మదినం ఇలాంటి చిన్నారుల మధ్య జరుపుకోవడం చాలా హర్షించదగ్గ విషయమని, ఆయన మరింత మందికి సేవలందిస్తూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. ఎందరో పేద విద్యార్థులను చదివిస్తూ ప్రతి నెల ఉచిత మెగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్న డాక్టర్ సేవలు అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ గవర్నర్ అలై వనం శ్రీనివాస్, రీజనల్ చైర్పర్సన్ అలై దుర్గా సుభద్ర, జోన్ చైర్మన్ అలై లక్ష్మీ నాగేంద్ర, అలై రజని, ప్రెసిడెంట్ అలై బాల త్రిపుర సుందరి, పిఆర్ఓ అలై మణి, అలై గణేష్, అలై శ్రీదేవి, అలై ఉపేంద్ర, అలై హేమలత, రెయిన్బో చిల్డ్రన్ హోమ్ చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
తీశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుందరి. ఈరోజు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారి బర్త్డే ఈ రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్లో ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం అనేది నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది, చెప్పడానికి కూడా సేవా గుణంలోనే కాదు ఏ విషయంలో అయినా కూడా ఆయనే మాకు ఇన్స్పిరేషను. కాబట్టి ఆయన ఇంకా ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకుని ఇంకా చాలా చాలా మందికి మంచి సేవా కార్యక్రమాలు అందివ్వాలని మా రెయిన్బో తరఫున మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రెయిన్బో క్లబ్ అధ్యక్షులైన సుందరి గారి అధ్యక్షతన ఈరోజు రెయిన్బో క్లబ్లో మరి డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారి యొక్క బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు పిల్లల మధ్యన ఈ బర్త్డే వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి మా సోదరులు మరి చప్పిడి వెంకటేశ్వరరావు గారు మరి సమాజంలో ఏ విషయంలో అయినా నేనున్నానని ప్రతి ఒక్కరికి ముందుండే వ్యక్తి. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక రంగంలోనే రాణిస్తారు, కానీ మరి దేవుడు ఆయనకి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇస్తూ మరి ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ మరి సమాజంలో మరి ఒక వైద్య రంగంలోనే కాదు, రాజకీయ రంగంగా కానీ, ఒక మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కానీ, అలాగే అసోసియేషన్ ఎన్నో అసోసియేషన్లో అయినా ఒక అధ్యక్ష స్థానంలో ఉండి అందరికీ ఆదర్శంగా నిలుస్తూ మరి ఎందరికో సేవలు చేస్తూ 2001లో మరి హెల్త్ అవేర్నెస్ ఒక సంస్థను కూడా స్థాపించి ఈరోజు 23వ వార్షికోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇస్తూ మరి అందరికీ కూడా తోడ్పాటుగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంది పిల్లల్ని కూడా, అనాథ పిల్లల్ని కూడా ఎవరికి చాలామందికి తెలియకుండా కూడా ఆయన ఆర్థికంగా సాయం చేసి చదివించిన పరిస్థితులు చాలా ఉన్నాయి. చాలామంది పిల్లల్ని కూడా చదివించడం జరిగింది. మరి అలాంటి సహాయ సహకారాలు మరింత మందికి అందేలాగా ఈ సమాజంలో మరి ఆయన అందరికీ తోడ్పాటుగా ఉంటూ మరి ఆ దేవుడు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ మరి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమం ముందుకెళ్తారని ఆశిస్తూ ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నందుకు మరి ఒక్కసారి ఆయనకి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.